కుమారి ఆంటీ ప్రస్తుతం సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఈ పేరు మారుమోగిపోతోంది. హైదరాబాద్ మాదాపూర్లో కోహినూరు హోటల్ ఎదురుగా రోడ్డు పక్కన చిన్న ఫుడ్ స్టాల్ నడిపే కుమారి ఆంటీపై ఇటీవల పోలీసులు కేసులు నమోదు చేశారు. సోషల్ మీడియా ద్వారా ఆమె పాపులర్ కాగా భోజనం చేసేందుకు వివిధ ప్రాంతాల నుంచి కుమారి ఫుడ్ స్టాల్ కు క్యూ కడుతున్నారు. ఇక్కడకు వచ్చిన వారు రోడ్డుపైనే వాహనాలు పార్క్ చేస్తున్నారు. దీంతో ఆ మార్గంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతోంది. స్థానికుల ఫిర్యాదు మేరకు కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఫుడ్ స్టాల్ అక్కడి నుంచి తీసేయాలని నోటీసులు సైతం ఇచ్చారు. పోలీసుల చర్యతో కుమారి ఆంటీకి అన్యాయం జరిగిందని, ఆమె ఫుడ్ బిజినెస్ క్లోజ్ చేయడం దారుణమని సోషల్ మీడియాలో నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. చిరు వ్యాపారిపై ఇలాంటి చర్యలకు దిగడం సరైంది కాదని కామెంట్లు పెడుతున్నారు. దీంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఆమెకు బాసటగా నిలిచారు. కుమారి ఫుడ్ స్టాల్ అక్కడి నుంచి తీయాల్సిన అవసరం లేదని చెప్పారు. ఆమె ఫుడ్ స్టాల్ను మార్చాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని అధికారులను ఆదేశించారు. కుమారిపై పెట్టిన కేసు విషయాన్ని కూడా పునఃపరిశీలన చేయాలని డీజీపీని ఆదేశించారు. మొన్నటి వరకు కుమారి ఎక్కడైతే స్టాల్ పెట్టుకుందో ఆ స్థానంలోనే వ్యాపారం చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని ఎంఏయుడి అధికారులను కూడా ఆదేశించారు. ప్రజాపాలనలో సామాన్యులకి ప్రభుత్వం అండగా నిలుస్తుందన్న సీఎం త్వరలోనే ఆమె స్టాల్ను సందర్శిస్తానని చెప్పారు. ఈ మేరకు సీఎంఓ నుంచి ప్రభుత్వ సిపిఆర్ఓ అయోధ్యరెడ్డి ట్వీట్ చేశారు. రోడ్డు పక్కన స్టాల్లో భోజనం విక్రయించే కుమారి ఆంటీ మీ బిల్లు 1000 రూపాయలు, 2 లివర్లు ఎక్స్ట్రా అనే కామెంట్ ద్వారా వైరల్ అయింది. ఆ తరువాత ఆమె ఆదాయంపై మీమ్స్ కూడా వచ్చాయి. హీరో సందీప్ కిషన్ తో పాటు ఊరు పేరు భైరవకోన చిత్ర యూనిట్ కుమారి ఆంటీ స్టాల్కు వచ్చి భోజనం చేయడంతో ఆమె పాపులారిటీ మరింత పెరిగింది. అయితే ఈ పాపులారిటీ క్రేజీ కుమారి ఆంటీని కష్టాల్లోకి నెట్టేసింది. అక్కడకు వచ్చే ఫుడ్ లవర్స్ రోడ్లపై వాహనాలు పార్క్ చేస్తుండటంతో పోలీసులు కేసులు నమోదు చేశారు.